Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు షాప్లో బుక్స్ తీసుకుంటూ ఉంటే ఒక కుర్రాడు వచ్చి అర్జెంటుగా వాళ్ళ అమ్మకి ఫోన్ చేసుకోవాలని చెప్తాడు. దాంతో మధు ఆ అబ్బాయికి తన ఫోన్ని ఇస్తుంది. ఆ అబ్బాయి తన ఫోన్లో నుంచి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడి ఆ నెంబర్ని డిలీట్ చేస్తాడు. మధు వైపు దొంగ చూపులు చూసుకుంటూ ఇక తన ఫోన్ని మధుకి ఇచ్చేసి thank you madam, thank you very much అని చెప్పగానే it's okay అని మధు స్వప్న వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ కుర్రాడు నాయక్కి ఫోన్ చేసి, సార్ మీరు చెప్పినట్టే చేశాను, అంతా ఓకే సార్ అని అనగానే, ఓకే, ఏదైనా తేడా వస్తే మా పేరు బయటికి రాకూడదు అని చెప్పగానే సరే సార్ అని అతను చెప్పేస్తాడు. ఇక మధు స్వప్న ఎప్పట్లాగానే కాలేజ్కి వెళ్ళిపోతారు. కాలేజ్కి వెళ్ళి క్లాస్ రూమ్లో అందరికీ లెక్చరర్స్ హాల్ టికెట్స్ ఇస్తూ ఉంటాడు. ఇంతలోనే అక్కడికి కొంతమంది పోలీసులు వస్తారు. వాళ్ళు రావడం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లెక్చరర్స్, ఏంటెస్ఐ గారు ఇలా వచ్చారేంటి అని అనగానే, చూడండి సార్, మాకు మీ కాలేజ్ పైన కంప్లైంట్ వచ్చింది. మీ కాలేజ్లో డ్రగ్స్ అమ్ముతున్నారని, ఈ స్టూడెంట్స్ డ్రగ్స్ తీసుకుంటున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే ఎంక్వైరీ కోసం వచ్చాం అని చెప్పగానే లెక్చరర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక క్లాస్ రూమ్లో స్టూడెంట్స్ అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక లెక్చరర్, చూడండి సార్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మా కాలేజ్ గురించి తెలుసుకోకుండా వచ్చి ఉంటారు అని అంటూ ఉంటే, ప్లీజ్ సార్, మాకు కంప్లైంట్ వచ్చింది కాబట్టి ఎంక్వైరీ చేయాల్సిందే, నిజంగా ఏమీ దొరక్కపోతే మీ కాలేజ్ పేరు అలాగే ఉంటుంది అని చెప్పి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారు. ఇందులో మధు అంటే ఎవరు అని అనగానే, మధు నేనే సార్ అని అంటుంది. నీ మీదే మాకు కంప్లైంట్ వచ్చింది, నువ్వు ఈ కాలేజీలో డ్రగ్స్ అమ్ముతున్నావని, నువ్వు కూడా డ్రగ్స్ తీసుకుంటున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మ్యాడీ క్లాస్ రూమ్లో అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే ఇక లెక్చరర్స్, ఎస్ఐ గారు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు? మధు చాలా క్లవర్ స్టూడెంట్, ఈ కాలేజ్ టాపర్, అలాంటి అమ్మాయి డ్రగ్స్ తీసుకోవడం ఏంటి అని అనగానే, చూడండి సార్, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ మధుమిత అనే స్టూడెంట్ మీదే. తనని తన బ్యాగ్ తన మొబైల్ ఒకసారి చెక్ చేస్తే క్లియర్ అయిపోతుంది అని అనగానే అప్పుడే మ్యాడీ అక్కడికి వచ్చి, సార్ మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మా మధు అలాంటిది కాదు, చాలా మంచి అమ్మాయి, డ్రగ్స్ తీసుకోవాల్సిన అవసరం తనకేంటి అని అనగానే, చూడండి మిస్టర్, మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి అని అంటూ ఉంటే ఇక మధు, సరే మ్యాడీ, వాళ్ళకి నా మీద ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్తున్నారు కదా, ఒకసారి చెక్ చేసుకొని తప్పు చేయనప్పుడు మనం ఎవరికి భయపడిన అవసరం లేదు. ఓకే ఎస్ఐ గారు, చెక్ చేసుకోండి, ఇదిగోండి నా మొబైల్ అని తన మొబైల్ని బ్యాగ్ని తన పోలీసులకి ఇస్తుంది. ఇక పోలీసులు ఆ బ్యాగ్ని మొబైల్ని చెక్ చేస్తూ ఉండగా ఇంతలోనే మొబైల్ పౌచ్లో నుండి డ్రగ్స్ ప్యాకెట్ బయటకు వస్తాయి. అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మ్యాడీ లెక్చరర్స్ కాలేజ్లో స్టూడెంట్స్ అంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. శ్రేయ లోహిలు మాత్రం వాళ్ళు వేయకున్న మధు ఇలా బుక్ అవుతున్నందుకు నవ్వుకుంటూ ఉంటారు. ఇక మధు, సార్ ఇవి నా ఫోన్లోకి ఎలా వచ్చాయో తెలీదు సార్, నిజంగా వీటికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అనగానే, ఏంటి నాటకాలు ఆడుతున్నావా, నువ్వు చాలా క్లవర్ స్టూడెంట్ అని మీ లెక్చరర్ చెప్పారు, నువ్వు కూడా అదే చెప్పావు, ఇదే నా క్లవర్ స్టూడెంట్ అంటే? ఇలాగైనా డ్రగ్స్ తీసుకొని నువ్వు చెడిపోయింది కాక కాలేజీలో కూడా స్టూడెంట్స్ అందరినీ చెడగొడుతున్నావు అని మధుని తిడుతూ ఉంటే మ్యాడీకి చాలా కోపం వస్తుంది. సార్ మీరు నిజ నిజాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు, నిజంగా మా మధు అలాంటిది కాదు, తను డ్రగ్స్ తీసుకోవడం ఏంటి, ఇదంతా కావాలని మధు నిరికించడానికి ఎవరో ఆడుతున్న డ్రామా అని అనగానే ఇక ఎస్ఐ గారు కోపంగా, చూడండి ఇక్కడ అడ్డంగా దొరికిపోయిన తర్వాత సంజాయిషీలు ఉండవు, స్టేషన్కి తీసుకెళ్ళి ఎంక్వైరీ చేస్తే అన్ని నిజాలు బయటకు వస్తాయి అని చెప్పగానే ఇక మ్యాడీ మధు షాక్ అయిపోతారు. మధుని తీసుకెళ్తూ ఉంటే ఇక ఒక్కసారిగా మధు, సార్ నేను ఒక విషయం చెప్పాలి సార్ అని అనగానే ఏం చెప్పాలి అని అంటుంది. సార్ ఉదయం నేను ఒక షాప్లో బుక్స్ తీసుకుంటూ ఉంటే ఒక అబ్బాయి వచ్చి నా ఫోన్ తీసుకున్నాడు. వాళ్ళ అమ్మగారికి హెల్త్ బాగోలేదని ఒకసారి ఫోన్ చేస్తానని నా ఫోన్ తీసుకున్నాడు సార్. నాకు చూస్తుంటే అతనే ఇదంతా చేశాడనిపిస్తుంది. నిజంగా వీటికి నాకు ఎలాంటి సంబంధం లేదు సార్ అని అనగానే స్వప్న కూడా, అవును సార్, మధు దగ్గర ఆ అబ్బాయి ఫోన్ తీసుకునేటప్పుడు నేను కూడా పక్కనే ఉన్నాను. ఆ కుర్రాడు పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడాడు.
తర్వాత మధుకి ఫోన్ తెచ్చిచ్చాడు. ఇదంతా చూస్తుంటే ఆ అబ్బాయే కావాలని చేశాడనిపిస్తుంది అని స్వప్న అనగానే, చూడండి అదంతా ఎంక్వైరీలో తేలుతుంది, ముందు ఈ అమ్మాయిని స్టేషన్కి తీసుకెళ్ళాలి అని అనగానే మధు అడ్డుకుంటాడు. ఎస్ఐ గారు, ఒక స్టూడెంట్ని, ఒక ఆడపిల్లని ఇలా డ్రగ్స్ కేసులో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళ కెరియర్ ఏమవుతుందో ఆలోచించారా? తప్పు చేసింది చెయ్యింది పక్కన పెడితే స్టేషన్కి తీసుకెళ్లారు అంటే వాళ్ళ కెరియర్కి చాలా బ్యాడ్ నేమ్. లేదు సార్, మీరు ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి వీల్లేదు, మేము తీసుకెళ్ళనీయం అని ఇక మ్యాడీ స్టూడెంట్స్ అందరితో కలిసి పోలీసులని చుట్టుముట్టేస్తాడు. అది చూసి పోలీసులకి చాలా కోపం వస్తుంది. చూడు మిస్టర్, మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి, మర్యాదగా అడ్డు తప్పుకోండి అని అనగానే, సార్ ఒక చిన్న ఛాన్స్ ఇవ్వండి, నాకు ఒక గంట టైం ఇస్తే అసలు మధుని ఇదా ఎవరు ఇరికించారో నేను నిరూపిస్తాను, అసలు నేరస్తుని నేను తీసుకొస్తాను అని మ్యాడీ చెప్పగానే పోలీసులు ఆలోచిస్తూ ఉంటారు. సరే, నువ్వు ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి నీకు గంట టైం ఇస్తున్నాం, తర్వాత మమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు, ఈ అమ్మాయిని స్టేషన్కి తీసుకెళ్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం అని అనగానే ఇక మ్యాడీ ఓకే సార్ ఇప్పుడే వస్తాను అని వెళ్తూ మధు నాతో రా అని అంటాడు. ఇక ఎస్ఐ గారు, చూడు ఆ అమ్మాయి ఇప్పుడు నేరస్తురాలు, తను ఎక్కడికి రాదు అని అనగానే ఇక స్వప్న మ్యాడీ నేనొస్తాను అని మ్యాడీతో పాటు స్వప్న కూడా బైక్ పైన బయటికి వస్తారు. మ్యాడీ స్వప్నతో, స్వప్న మీరు ఉదయం ఏ షాప్ దగ్గర బుక్స్ తీసుకున్నారు అని అనగానే స్వప్న ఇక మధు బుక్స్ తీసుకున్న షాప్ దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక్కడే మ్యాడీ, ఇక్కడే మధు ఈ షాప్లోనే బుక్స్ తీసుకుంది. ఆ అబ్బాయి వచ్చి ఫోన్ అడిగితే ఇచ్చింది. ఆ అబ్బాయి పక్కకు వెళ్ళి మాట్లాడి మళ్ళీ మధు ఫోన్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇక్కడే మ్యాడీ అని అనగానే ఇక మ్యాడీ ఇప్పుడు వాణ్ణి ఎలా కనిపెట్టాలి అని ఆలోచిస్తూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇంతలోనే దూరంగా ఒక సీసీ కెమెరా కనిపిస్తుంది. అది చూసి మ్యాడీకి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, ఈరోజు ఉదయం ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది కదా అని షాపతంతో, భయ్యా నాకు ఒకసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ కావాలి అని అనగానే ఓకే సార్ అని ఆ సీసీటీవీ ఫుటేజ్ని మొత్తం కూడా చూపిస్తూ ఉంటారు. అందులో ఇక ఆ కుర్రాడు మధు దగ్గరికి రావడం, ఫోన్ తీసుకెళ్ళి పక్కకెళ్ళి దొంగచాటుగా మాట్లాడడం, కావాలనే తన పాకెట్లో ఉన్న డ్రగ్స్ ప్యాకెట్ని మధు ఫోన్ పౌచ్లో పెట్టడం అంతా రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎస్, వీడే కావాలని మధుని ఇందులో ఇరికించాడు, వీడి సంగతి తర్వాత చెప్తాను ముందు ఈ వీడియోని పోలీసులకి చూపించి మధు ఏ తప్పు చేయలేదని అందరికీ తెలిసేలా చేయాలి, పద స్వప్న అని స్వప్నాన్ని తీసుకొని మ్యాడీ మళ్ళీ కాలేజ్కి బయలుదేరుతాడు. మరోపక్క మధు అయితే ఇక వెక్కి వెక్కి ఏడుస్తూ చాలా కుమిలిపోతూ ఉంటుంది. స్టూడెంట్స్ అంతా కూడా మధు గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రేయ లోహిలు మధుని ఇంకా బాధ పెట్టాలి అని మధు దగ్గరికి వెళ్ళి, ఏంటి మధు, నువ్వు ఇంత క్లవర్ స్టూడెంట్ అయ్యుండి ఇలాంటి పని చేయడానికి నీకు సిగ్గుగా లేదా? అయినా నువ్వు డ్రగ్స్ అమ్మడం ఏంటి? నిజంగా నమ్మలేకపోతున్నాం, నువ్వు ఇంతలా మా ముందు నటించావా అని అంటూ ఉంటే, లోహి ఏం మాట్లాడుతున్నావు, నేనేంటో నీకు తెలీదా, నేను ఇలాంటి పనులు చేస్తానా అని అంటూ ఉంటే, కనిపిస్తూనే ఉంది కదా నువ్వు ఎలాంటి పనులు చేస్తావో, అయినా ఈ లో క్లాస్ వాళ్ళ బుద్ధులు ఇలా లో క్లాస్గానే ఉంటాయి అని శ్రేయ అంటూ ఉంటే, శ్రేయ మాటలు మర్యాదగా రాని, మేము పేదవాళ్ళం కావచ్చు, కానీ ఇలా నీతి నిజాయితీ లేకుండా తప్పు చేసే వాళ్ళం మాత్రం అస్సలు కాదు. అయినా మ్యాడీ వెళ్ళాడు కదా, మ్యాడీ ఖచ్చితంగా ఇదంతా ఎవరు చేశారో నిరూపిస్తాడు అని మధు అంటూ ఉంటే, ఇంతలోనే మ్యాడీ స్వప్న అక్కడికి వస్తారు. ఇక మధు, మ్యాడీ ఏమైంది మ్యాడీ, వాడి గురించి ఏమైనా తెలిసిందా అని అంటూ ఉంటే, ఇక పోలీసులు కూడా చెప్పు మిస్టర్, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అనగానే, ఉన్నాయి ఎస్ఐ గారు, కావాలని మా మధుని ఇందులో ఇరికించారు, అందుకు సాక్ష్యం ఇదిగోండి ఈ వీడియోని అని ఆ వీడియోని పోలీసులకి చూపిస్తారు. అందులో మధు షాప్ దగ్గర బుక్స్ తీసుకుంటూ ఉంటే ఆ కుర్రాడు వచ్చి ఫోన్ తీసుకెళ్ళి మాట్లాడడం, తన పాకెట్లో ఉన్న డ్రగ్స్ ప్యాకెట్ని మధు పౌచ్లో పెట్టడం, అదంతా కూడా రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ, చూసారా ఎస్ఐ గారు, నిజంగా మా మధు ఏ తప్పు చేయలేదు కూడా, అలాంటి తనపై ఎన్నో నిందలు వేశారు, ఇప్పటికైనా నమ్ముతారా మా మధు తప్పు చేయలేదని అని అనగానే, ఓకే సారీ అమ్మా, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి మేము ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేశాం, కానీ ఇదంతా కావాలని ఈ కుర్రాడు మిమ్మల్ని ఇందులో ఇరికించాడు, వాడి సంగతి మేము చెప్తాం, మీరు వెళ్ళి చదువుకోండి అని చెప్పి పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా కూడా నాగవల్లికి తెలిసి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. ఛ, ఈ మధుని ఎంత దెబ్బ కొట్టాలన్నా కూడా అది మాత్రం దొరకడం లేదు అని అనుకుంటూ, సరే హాల్ టికెట్ వచ్చినంత మాత్రాన ఎగ్జామ్ రాసినట్టు కాదు కదా. ఆ మధుని ఎగ్జామ్ హాల్లో అంతకంత అవమానించి జీవితంలో మళ్ళీ చదువుకోకుండా కాలేజ్ పేరు ఎత్తకుండా చేయాలి అని నాగవల్లి మరొక ప్లాన్ని ఆలోచిస్తుంది. ఇంతలోనే ఎగ్జామ్స్ రోజు రానే వస్తుంది. అందరూ కూడా ఎగ్జామ్ హాల్లో కూర్చొని ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉంటారు. మధు మ్యాడీ ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఆల్ the best చెప్పుకుంటారు. ఇక ఎగ్జామ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇన్విజిలేటర్కి నాగవల్లి ఫోన్ చేస్తుంది. నాగవల్లి నుండి ఫోన్ రాగానే ఇన్విజిలేటర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అని అనగానే, నేను చెప్పిందంతా గుర్తుంది కదా, ఈరోజు ఆ మధు ఎగ్జామ్ రాయకూడదు, దాన్ని కాలేజ్ నుండి పర్మనెంట్గా డిబార్ చేయాలి అని అనగానే ఇక ఇన్విజిలేటర్ కూడా ఓకే మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా చాలా శ్రద్ధగా ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. మధు మ్యాడీ కూడా ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. ఇంతలోనే నాగవల్లికి అమ్ముడుపోయిన ఇన్విజిలేటర్ మధుని ఎలాగైనా ఇందులో ఇరికించాలి అని మధు కాపీ కొట్టి ఎగ్జామ్ రాస్తుందని క్రియేట్ చేయాలి అనుకుంటాడు. అందుకే తనతో తెచ్చిన కొన్ని స్లిప్స్ని మధు టేబుల్ పక్కన పడేస్తాడు. ఇక అలా చెకింగ్ చేస్తున్నట్లు చేస్తూ అక్కడే మధు పక్కన తను వేసిన స్లిప్స్నే చూస్తాడు. ఇక అవి చూసి ఇదేంటి అని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో స్లిప్స్ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయినట్లు నటిస్తాడు. అక్కడే మధుని చూసి, ఏంటమ్మా మధు, నువ్వు ఇలా స్లిప్స్ పెట్టి కాపీ కొడుతున్నావా? చాలా క్లవర్ స్టూడెంట్ అని చెప్పారు, అలాంటిది నువ్వు ఇలా కాపీ కొట్టి ఎగ్జామ్ రాయడం ఏంటి అని అనగానే మధు షాక్ అయిపోతుంది. మ్యాడీ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక మధు, సార్ ఏం మాట్లాడుతున్నారు, నేను స్లిప్స్ పెట్టి కాపీ కొట్టడం ఏంటి? లేదు సార్, నాకు అంత అవసరం కూడా లేదు, నేను ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యాను అని అనగానే, ఏంటమ్మా దొరకగానే ఇలా బుకాయిస్తున్నావా? నీవి కాకపోతే నీ టేబుల్ పక్కన ఈ స్లిప్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవి నీవే, నువ్వే స్లిప్స్ పెట్టి కాపీ కొడుతున్నావు అని అనగానే ఇక మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మ్యాడీ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. లోహి శ్రేయాలు మధు దొరికిపోయినందుకు నవ్వుకుంటూ ఉంటారు. ఇక మ్యాడీ ఏంటి మధు స్లిప్స్ పెట్టడం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇన్విజిలేటర్, చూడు ఇలా స్లిప్స్ పెట్టి కాపీ కొడితే పనిష్మెంట్ ఏంటో తెలుసు కదా, కాలేజ్ నుండి పర్మనెంట్గా డిబార్ చేయడం. ఈ క్షణమే నిన్ను ఈ కాలేజ్ నుండి డిబార్ చేస్తున్నాం, నడు బయటికి అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మ్యాడీ కూడా కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక మధు, సార్ మీకు దండం పెడతాను సార్, నాకు ఆ స్లిప్స్కి ఎలాంటి సంబంధం లేదు, అవి ఎలా వచ్చాయో కూడా నాకు తెలీదు. నా గురించి మీకు తెలుసు కదా సార్, ప్లీజ్ సార్ అని బ్రతిమలాడుతున్నా కూడా ఆ ఇన్విజిలేటర్ పట్టించుకోకుండా, ఇంకా ఎన్ని మాటలు చెప్తావు, ఇలా ప్రతిసారి ఎగ్జామ్లో స్లిప్స్ పెట్టి కాపీ కొడుతూ కాలేజ్ టాపర్లా ఫీల్ అయిపోతున్నావు, నడు ఇక ఈ రోజుతో నీ తప్పులు ఉడికాయి పద అని మధుని పంపిస్తూ ఉంటే ఇంతలోనే మ్యాడీ ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటాడు. మ్యాడీ అలా అనడం చూసి మధు, ఇన్విజిలేటర్, శ్రేయాస్, లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మ్యాడీ ఇన్విజిలేటర్ దగ్గరికి వస్తాడు. సార్, ఆ స్లిప్స్కి మధుకి ఎలాంటి సంబంధం లేదు అని అనగానే, ఏంటి బాబు అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? చూడు మ్యాడీ, నీ ఎగ్జామ్ నువ్వు రాసుకో, ఈ అమ్మాయి స్లిప్స్ పెట్టి కాపీ కొట్టింది, దానికి పనిష్మెంట్గా ఈ అమ్మాయిని కాలేజ్ నుండి డిబార్ చేస్తున్నాం అని అనగానే, సార్ అసలు ఆ స్లిప్స్ పెట్టింది నేను అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇన్విజిలేటర్, లోహి, శ్రేయాలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి మ్యాడీ, నువ్వు స్లిప్స్ పెట్టడం ఏంటి? నువ్వు ఈ కాలేజ్కి టాపర్వి, అలాంటి నువ్వు స్లిప్స్ పెట్టడం ఏంటి? కావాలనే ఆ మధుని సేవ్ చేయడం కోసం ఇదంతా చేస్తున్నావా అని అనగానే, ఏంటి సార్ నాకొక న్యాయం మధుకొక న్యాయమా? మధు నాకంటే క్లవర్ స్టూడెంట్, తను ఫస్ట్ ర్యాంక్ అయితే నేను సెకండ్ ర్యాంక్, అలాంటి మధు స్లిప్స్ పెట్టిందంటే ఎలా నమ్ముతున్నారు? నేను స్లిప్స్ పెట్టి రాశానంటే ఎందుకు నమ్మడం లేదు అని మ్యాడీ గట్టిగా నిలదీస్తాడు. ఇక అప్పుడే శ్రేయ, బావా ఏంటి బావా ఆ మధుని సేవ్ చేయడం కోసం ఈ నిందలు నీ మీద వేసుకుంటున్నావా అని అంటూ ఉంటే, లేదు శ్రేయ, నేనే స్లిప్స్ పెట్టి కాపీ కొట్టాను, ఇన్విజిలేటర్ వచ్చేసరికి ఆ స్లిప్స్ అన్నీ కూడా తొందరలో మధు బెంచ్ దగ్గర పడేశాను. సార్ ఆ స్లిప్స్ పెట్టి రాసింది నేను, ఈ కాలేజ్ నుండి నన్ను డిబార్ చేయండి, వెళ్ళిపోతాను, అంతేకాని మధుని ఎగ్జామ్ రాయనివ్వండి అని అనగానే మధు, ఏంటి మ్యాడీ ఇది, వద్దు నువ్వు ఎగ్జామ్ రాయి, నేనే పనిష్మెంట్ తీసుకొని కాలేజ్ నుండి వెళ్ళిపోతాను అని అనగానే మధు, చెప్పాను కదా ఆ స్లిప్స్ నేను పెట్టానని, నీకేం సంబంధం లేదు, నువ్వు ఎగ్జామ్ రాయి అని చెప్పి మ్యాడీ, సార్ పదండి నన్ను డిబార్ చేసి పంపించేయండి అని అనగానే ఇన్విజిలేటర్ షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ మ్యాడీ నాగవల్లి గాల అబ్బాయి, ఇప్పుడు నేను ఈ అబ్బాయిని డీబార్ చేస్తే నాగవల్లి మేడం ఊరుకుంటుందా? నన్ను వదిలిపెట్టదు. లేదు, ఎలాగైనా ఈ సమస్యని ఇక్కడే పరిష్కరించాలి అని అనుకొని చూడు మ్యాడీ, సరే నువ్వు మధు ఈ కాలేజ్ టాపర్స్ కాబట్టి మీరు స్లిప్స్ పెట్టారంటే నమ్మడం నాదే పొరపాటు. ఇదే లాస్ట్ ఛాన్స్, వెళ్ళి నువ్వు కూడా ఎగ్జామ్ రాసుకో, ఎవరిని డీబార్ చేయవలసిన అవసరం లేదు అని చెప్పగానే ఇక మధు చాలా సంతోషపడుతుంది. మ్యాడీ కూడా వెళ్ళి ఎగ్జామ్ రాస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత నాగవల్లి ఇక ఆలోచిస్తూ ఉంటుంది, ఈ పాటికి ఆ మధుకి కాలేజ్లో టీసీ ఇచ్చి డీబార్ చేసి పంపించుంటారు. అది కాలేజ్ బయట ఎగ్జామ్ రాయనందుకు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది అని నాగవల్లి అనుకుంటూ ఉంటే ఇంతలోనే నాగవల్లికి ఇన్విజిలేటర్ ఫోన్ చేస్తాడు. ఇన్విజిలేటర్ నుండి ఫోన్ రాగానే నాగవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు అక్కడ మధుని పంపించేశారా అని అనగానే, లేదు మేడం, ఆఖరికి చివరి నిమిషంలో మీ అబ్బాయి వచ్చి ఆ మధుని సేవ్ చేశాడు అని చెప్పగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటి ఏమంటున్నావు నువ్వు, మా మ్యాడీ ఆ మధుని సేవ్ చేయడం ఏంటి అని అనగానే ఇక లెక్చరర్ జరిగిన విషయం మొత్తం కూడా నాగవల్లితో చెప్తాడు. అవును మేడం, ఆ విధంగా మధుని నేను డిబార్ చేయాలి అనుకుంటే మీ అబ్బాయి ఆ నేరాన్ని తన నెత్తిన వేసుకున్నాడు, తనని డిబార్ చేయమని గట్టిగా అడిగాడు అని అనగానే, మరి నువ్వేం చేసావు, మ్యాడీని డీబార్ చేసేసావా? లేదు మేడం, అలా ఎందుకు చేస్తాను, మ్యాడీ మీ అబ్బాయి అని నాకు తెలీదా, అందుకే ఈ ఒక్కసారికి వదిలేస్తానని చెప్పి మ్యాడీ కూడా ఎగ్జామ్ రాస్తున్నాడు అని చెప్పగానే ఇక నాగవల్లి రిలాక్స్ అవుతుంది. ఫోన్ కట్ చేసి, ఛీ ఇదేంటి, ఈ మధుని ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టాలని ఇరికించాలని చూస్తున్నా కూడా మ్యాడీ దాన్ని సేవ్ చేస్తూ వస్తున్నాడు. మ్యాడీ దాని పక్కన ఉన్నంత వరకు దాన్ని ఏమీ చేయలేమనిపిస్తుంది. ఎలాగైనా త్వరలోనే మ్యాడీని దాని నుండి దూరంగా తీసుకొచ్చేయాలి అని నాగవల్లి కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విధంగా మ్యాడీ మధుని కాపాడబోతున్నాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.